అందరికీ praise the Lord. My hope is in you team వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానం యోహానుకు రాసిన మూడో పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం. యోహానుకు రాసిన మూడో పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించున్నాను. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించున్నాను. ఇక్కడ మరి దైవజనుడైనటువంటి యోహాను గాయికి రాస్తూ అంటూ ఉన్నాడు. ఏమని అంటూ ఉన్నాడంటే, ప్రియుడా, నా కుమారుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని మరి ఆ యొక్క దైవజనుడైనటువంటి యోహాను గాయికి రాస్తూ అంటూ ఉన్నాడు. అతని యొక్క మరి ఆత్మీయ జీవితం వర్ధిల్లాలి, మరి అతడు అన్ని విషయంలో కూడా వర్ధిల్లి మరి సౌఖ్యంగా ఉండమని అతని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి ఎప్పుడు వర్ధిల్లుతూ ఉంటాడంటే మరి భౌతికంగా అన్ని విషయంలో ఎప్పుడు వర్ధిల్తాడంటే ప్రార్థన చేసినప్పుడు అతని యొక్క మరి జీవితం వర్ధిల్లుతూ ఉంటుంది. మరి అదేవిధంగా మరి ఒక వ్యక్తి ఏ విధంగా వర్ధిల్తాడంటే 2వ సమూయేలు 5వ అధ్యాయం 10వ వచనం. 2వ సమూయేలు 5వ అధ్యాయం 10వ వచనం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. ఇక్కడ మరి దావీదంట అంతకంతకు క్రమక్రమంగా వర్ధిల్లుచు వచ్చి ఉన్నాడంట. ఎందుకు ఈ దావీదు వర్ధిల్లిండంటే మరి సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉన్నాడంట. మరి అదేవిధంగా దావీదు ఎందుకు వర్ధిల్లి ఉన్నాడంటే దావీదు మరి అతడు మరి 3 సార్లు అతడు ప్రతిరోజు కూడా రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవాడంట. 7 సార్లు దేవుణ్ణి స్తుతించేవాడంట. దేవుడు మరి ఆ యొక్క మరి దావీదును స్తుతించి దేవుని సన్నిధిలో ప్రార్థించిన దావీదు యొక్క జీవితాన్ని దేవుడు మరి అతని జీవితాన్ని వర్ధిల్ల చేసి ఉన్నాడు. ఒక వ్యక్తి వర్ధిల్లాలంటే దేవుడు తోడై ఉండాలి.
మళ్ళీ అతడు ప్రార్థన చేయాలి. మనం కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన జీవితాలు కూడా ఫిజికల్గా, స్పిరిచువల్గా వర్ధిల్లాలంటే మనం ప్రార్థన చేయాలి. దేవుడు మనకు తోడుగా ఉంటే మన జీవితాలు కూడా తప్పకుండా వర్ధిల్లునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.